అక్క మనస్తత్వం ఏంటిది? అంటే మేము రీల్స్‌లో చూస్తుంటాం, అది చూస్తుంటాం. కొన్ని ట్రోల్ అవుతుంటాయి, అవి అయితుంటాయి గదా! అసలు యాక్చువల్ మీరు దగ్గర జర్నీ చేస్తున్నారు గదా! దాదాపు 2014 అండి? ఎప్పటినుంచెల్లి 14 కదా!
14.
అప్పంచెల్లి ఇప్పటివరకు మనస్తత్వం ఎలా ఉంటదసలు అక్కది?
చాలా చిన్నపిల్లల మనస్తత్వం ఎలా ఉంటుందో అలానే ఉంటారు.
హ్మ్.
కొన్ని కొన్ని రీల్స్లో స్టోరీస్ పెట్టేటప్పుడు ఫన్నీ ఫన్నీగా చేస్తూ ఉంటారు కదా చిన్నపిల్లల్లాగా, సేమ్ అలానే ఉంటారు.
అవునవును. హ్మ్.
కాకపోతే ఇప్పుడు యాక్టర్ కాబట్టి, పెద్ద యాక్టర్ కాబట్టి బయటకు వచ్చినప్పుడు ఎలా ఉంటారో అది రిజర్వ్డ్ అలానే ఉంటారు.
హ్మ్.
కానీ నిజంగా చెప్పాలంటే చాలా చిన్న పిల్లల మనస్తత్వం.
హ్మ్. ఫన్నీ ఇన్సిడెంట్స్ ఏమైతాయి మీ ఇద్దరిలో మధ్యలో?
ఫన్నీ షూటింగ్ జరిగేటప్పుడు మామూలుగా మహేష్ ఉన్నాడు కదా, రంగస్థలం మహేష్, తనేమంటే ఏదో ఒకటి నా మీద జోకులు వేయడం, ఏ మహేషా నేనున్నాను కదా లేదనుకుంటున్నావా, నువ్వు కానీ బుజ్జి నేను నీకున్నాను నువ్వు కానీ అనడం, అక్కడ జోక్స్ మన.
ఆ! అవును. హ్మ్. <chuckles> ఆహా!
కానీ ఆ జర్నీ మాత్రం చాలా బాగా చేసాం మేము.
ఓకే. అది క్యారెక్టర్ గూడా షబానాకుండాలని క్యారెక్టర్ గూడా డిజైన్ మీకు పిలిపియడం జరిగిందట గదా! దక్ష గదా!
యాక్చువల్గా ఏమంటే దక్ష ఇప్పుడు అమెజాన్లో ట్రెండింగ్లో ఉంది.
దక్ష మూవీ. అవును.
ఒకరోజు మార్నింగ్ అక్క కాల్ చేశారు. Call చేసి ఎక్కడున్నావు బుజ్జి అని అన్నారు.
okay.
అంటే నేను హైదరాబాద్లోనే ఉన్నాను అక్క అని చెప్తే ఒకసారి ఆఫీస్కి వచ్చి కలువు అని అన్నారు. సరే అని చెప్పి వెళ్తే డైరెక్టర్ని పిలిచి తిను నా ఫ్యాను, ఇప్పుడు కాప్స్ రోల్స్ ఉన్నాయి కదా దాంట్లో ఒకటి, అది నా పక్కనే ఉండాలి అని చెప్పి ఓకే అని చెప్పి నేను సరే అక్క అని చెప్పి కాసేపు మాట్లాడేసి వచ్చేసాను.
ఓహ్! <chuckles>
వచ్చేసిన తర్వాత నాకు మెజర్మెంట్స్ పెట్టమన్నారు.
హ్మ్.
ఇప్పుడు కాస్ట్యూమ్స్ ఎట్లా అంటే ఇప్పుడు మనం బయట నుంచి తెచ్చి వాడినట్టువే వాడుతూ ఉంటారు, అందరికి అవే ఇచ్చారు.
డ్రెస్ అవును. అవును. ఓహ్!
కానీ నాకు మాత్రం నేను ఇక్కడ నుంచి తిరుపతికి షూట్కి కాలేజ్కి వెళ్ళేదాకా మార్నింగ్ వన్ నైట్లోనే నాకు డ్రెస్ కుట్టేశారు, అక్కడ యూనిఫామ్ కుట్టేశారు.
ఓహ్!
నేను జస్ట్ వెళ్ళాను, మెజర్మెంట్ వేసుకున్నాను, ఇచ్చేసాను, ఓకే ఇంకా షూట్కి స్టార్ట్ అయిపోయినాను అనమాట. అది పిలిచి మరీ ఇవ్వడం కాకుండా నాకు దానికి పేమెంట్ కూడా ఇచ్చారు.
హ్మ్. ఓకే.
క్యారెక్టర్ ఇవ్వడమే గొప్ప.
అవునవును. హ్మ్.
ఒక అభిమానిగా నేను అభిమానించే మనిషితో మూవీ చేయడమే ఎక్కువ. మళ్ళీ ఏమంటే ఇప్పుడు ఆర్టిస్ట్ ఆర్టిస్ట్ లానే చూడాలి కదా, జూనియర్ ఆర్టిస్టులు ఎలా ఉంటారో నేను కూడా ఆ టైపే అనుకోండి.
అవును. ఓకే.
కానీ మాకు క్యారీ వ్యాన్ కూడా వచ్చి, ఒక క్యారీ వ్యాన్లో 2 క్యాబిన్స్ ఉంటాయి కాబట్టి ఒక క్యాబిన్లో అక్క, ఇంకో క్యాబిన్లో నేను, ఇంకొక అమ్మాయి శ్వేత అని చెప్పి మేమిద్దరం.
ఓహ్! హ్మ్. అవును. హ్మ్.
విశ్వంత్ గారికి ఒక క్యాబిన్, ఇంకో క్యారీ వ్యాన్, మహేష్కి జబర్దస్త్ జిఎంఆర్ అని చెప్పి అబ్బాయికి ఒక క్యారీ వ్యాన్.
అచ్చ!
పిలిచి క్యారెక్టర్ ఇచ్చిందే కాకుండా నీకు పేమెంట్ ఇచ్చింది కాకుండా క్యారీవ్యాన్స్ ఎవరు పెడతారు మీకు?
ఇంకొకటి మొత్తం లక్ష్మి గారి చుట్టే ఉంటది మీ క్యారెక్టర్ గూడా.
మొత్తము నేను మహేష్, రంగస్థలం మహేష్, మేమిద్దరమే అక్కతో క్యారీ చేస్తాం అనమాట.
<laughs> అవును. ఎక్కువుంటారు. అవును.
డైలీ ఆఫ్టర్నూన్ ఇప్పుడు సెట్కి వచ్చాం మార్నింగ్, చెప్పండి మధ్యాహ్నం ఏం తెప్పించుకుందాం, ఏం తిందాం అంటే ఆఫ్టర్నూన్ మెనూ అడిగేస్తారు.
ఓహ్! ఆ! అవునవును. అదే.
మేము ఏం చెప్తాం అవే తెప్పిస్తారు.
ఓకే.
ఇంటి దగ్గర నుంచి ఫుడ్ వస్తుంది, మటన్ కావచ్చు చికెన్ కావచ్చు అన్నీ తెప్పిస్తారు. కానీ ఆవిడ మాత్రం తినేది మాత్రం కొంచెమే.
ఓకే.
డైటా?
మొత్తం అట్లా ఏం లేదు, అంటే రెగ్యులర్ ఉంటారు కదా తినేది ఏ తింటారు అది.
లేకుంటే నార్మల్‌గానే అంతా? ఓకే. అవునవును. అదే. అదే. ఓకే.
సో అలా నడిచేది.
అండ్ సెట్‌లో గూడా తెచ్చిన తర్వాత తను వడ్డిస్తేనే ఆమెకు తృప్తి అని విన్నాను.
ఎందుకంటే అవును, ఆఫీస్లో అక్క వాళ్ళ ఆఫీస్లో షూట్ జరుగుతా ఉన్నింది.
మంచక్కకు. <laughs>
అక్క రూమ్ ఉంటుంది కదా, ఆ రూమ్లోనే అందరికి లంచ్ అనమాట.
ఓకే.
విశ్వంత్ హీరో గారు, మళ్ళా వచ్చి నేను, రంగస్థలం మహేష్, అక్క రూమ్లోనే ఉన్నాం అనమాట. ఆ రూమ్లో అయిపోయిన తర్వాత ఫుడ్ వచ్చింది. ఫుడ్ వచ్చిన తర్వాత అంటే ఫుడ్ మనం ఆవిడ తినడం కంటే మేము తింటే ఆవిడకి ఫుల్ హ్యాపీ.
హ్మ్. అవును.
అంటే కొంతమంది ఉంటారు కదా, వీళ్ళు ఫుడ్ తింటా ఉంటే మనకు సంతోషంగా ఉంటుంది అని చెప్పి.
అవునవును. కొంచెం అవును.
సో మీరు ఎక్కడ ఫుడ్ వేస్ట్ చేస్తారో, మీరు తింటే కడుపు నిండా నాకు హ్యాపీ ఫీలింగ్ అని చెప్పి అక్క దగ్గరుండి ప్రతి ఒక్కరికి వడ్డిస్తారు.
మళ్ళేదైనా ఐటెమ్ మిస్ అయితే నాకు బాధనిపిస్తదిరా <laughs> అని అందరిని వడ్డించాడు.
బాధ అనిపిస్తుంది. మీరు నా రీల్స్లో చూసినట్టున్నారు కదా.
ఆ! అన్నీ చూశాను నేను చాలా. అంటే ఆమెకవసరం లేదు యాక్చువల్లీ.
అవసరం లేదు. ఎవరండి అంత పెద్ద యాక్టర్ కూర్చోబెట్టి, ఇప్పుడు జూనియర్ ఆర్టిస్ట్గా వచ్చిన వాళ్ళకి కూడా ఎవరు వడ్డిస్తారు చెప్పండి, పట్టించుకోరు.
నిజంగా అదే. అవును. అసలు పట్టించుకోరసలు ఎవరు గూడా.
మంచు ఫ్యామిలీలో నాకు బాగా నచ్చింది ఏమంటే, ఇప్పుడు అంటే ఒకరిని అనడం కాదు, అనట్లేదు, తప్పుగా అనుకోవద్దు ఎవరు కూడా. ఇప్పుడు ఒక ఫ్యాన్స్, ఇప్పుడు ఒక 10 మంది ఫ్యాన్స్ వెళ్ళారు, లేదా 20 మంది ఫ్యాన్స్ వెళ్ళారు, ఒక యాక్టర్ వచ్చారు, చూశారు, సెల్ఫీలు దిగారు, వెళ్ళిపోతారు. కానీ మంచు ఫ్యామిలీ అలా కాదు.
హ్మ్.
ఫ్యాన్స్ వస్తే వాళ్ళతో ఫొటోస్ దిగడమే కాకుండా మంచి చెడ్డ అడుగుతారు.
ఓహ్!
వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. వచ్చిన ఫ్యాన్స్కి వాళ్ళ దగ్గర ఉన్న మనిషిని దగ్గరుండి పంపించి, హోటల్కి పంపించి, ఫుడ్ తినిపించి ఇంటికి పంపిస్తారు జాగ్రత్త చెప్పి.
ఓకే. వావ్! సూపర్.
జస్ట్ వచ్చారు, ఫోటోలు దిగారు, వెళ్ళారు అలా కాకుండా కడుపు నిండా ఫుడ్, మీరు ఏం తింటే అది.
హ్మ్. ఓహ్! మన చాయిసే అది గూడా వచ్చిన వాళ్ళది.
ఎవరు చేస్తారు అట్లా చెప్పండి?
అవునవును. <chuckles>
దానికి ఇంకా నేను పెద్ద ఫ్యాన్ అయిపోయా.
అచ్చా!
ఎంతమంది ఇప్పుడు 50 మంది రానిండి, హోటల్ పంపిస్తారు పలానా రెస్టారెంట్ అని చెప్పి.
హుహు. అదే. అదే.
ఆ రెస్టారెంట్కి వెళ్ళిన తర్వాత కడుపు నిండా ఫుడ్ తినిపించి జాగ్రత్తలు చెప్పి పంపిస్తారు.
ఓకే.
జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా చేరండి ఇంటికి అని చెప్పి.
హ్మ్.
మన జూనియర్ ఎన్టీఆర్ గారు చెప్తారు కదా, తల్లిదండ్రులు ఇంట్లో ఎదురు చూస్తూ ఉంటారు, ఆ టైప్లో జాగ్రత్తగా. అది మనం దగ్గరుండి చూస్తేనే మనకు అర్థమవుతుంది.
అవును.
మనం ఏదో మనకు వ్యూస్ వస్తాయి కదా, మనము డబ్బులు వస్తాయి కదా అని చెప్పి ట్రోలింగ్ చేసి నోటికి ఏదో వచ్చేసి మాట్లాడేస్తే అది కరెక్ట్ కాదు. నేను ట్రోల్స్ గురించి కూడా అక్క దగ్గర మాట్లాడినా,
హ్మ్. ఆ! ఏమన్నారు మళ్ళీ?
అక్క ఇట్లా ట్రోల్స్ వస్తున్నాయి కదా నాకు నచ్చట్లేదు అక్క, నేను కొన్ని కొన్నిసార్లు రియాక్ట్ అయిపోదాం అనుకుంటున్నా అంటే, వదిలే బుజ్జి ఎవరినే పోనీ, మన పేరు చెప్పుకొని 4 రూపాయలు సంపాదించుకొని కడుపు తింటా అన్నారు కదా, మంచి కదా పోనీలే అట్లా అయినా బతకని అంట.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే అది కూడా ఇదే కదా, అట్లా ఎవరు చెప్తారు, చెప్పరు కదా.
అవును. <chuckles> మీరు చెప్తుంటే అసలు రియల్‌గా నా కళ్ళకు కట్టినట్టుగా అనిపిస్తుంది. <laughs> అదే.
అంటే నేను దగ్గరుండి ఎక్స్పీరియన్స్ చేస్తాను కాబట్టి నాకు తెలుస్తుంది.
హ్మ్. అయితే ఫ్యాన్స్ వచ్చినప్పుడు భోజనం చేపిస్తన్నారు గదా! మీరు లక్ష్మక్క ఇద్దరు కలిసినప్పుడు ఏ భోజనం తిన్నారు?
మేము ఇద్దరం కలిసేట్లేదు.
ఫస్ట్ మీట్‌లో.
First meet?
Non వెజే.
ఏంటిది?
అక్క వాళ్ళ ఇంట్లో పప్పు ఉంటది.
ఓకే.
నాకు ఎప్పుడు పప్పు తిన్నా కూడా అది గుర్తొచ్చేస్తుంది.
<chuckles>
నెయ్యితో పోపేస్తారు అనుకుంటా, బా అది నెక్స్ట్ లెవెల్. ఎప్పుడు వెళ్ళినా కూడా నాకు పప్పే కావాలనిపిస్తుంది. కానీ ఆడ బిర్యానీలు, చికెన్లు, మటన్లు ఇవే. ఇప్పుడు ప్రమోషన్స్ అప్పుడు కూడా నాన్ వెజ్ తిని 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 విసుగొచ్చేసింది నాకు.
ఓకే.
రోజు నాన్ వెజే. మార్నింగ్ రావంగానే మెను దేంట్లో తెప్పించుకుందాం, దేంట్లో బాగుంటుంది, ఇదే ఆఫ్టర్నూన్కి కరెక్ట్గా రావాలి.
ఇదే ఓకే.
కానీ మనుషుల్ని కేరింగ్ చాలా బాగా చేస్తారు అక్క.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.